ఏదో గుడిలో ఏదో గుడిలో లడ్డు అంటాడు, ఇంకోటి ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. ఏదో గుడిలో ఏదో గుడిలో లడ్డు అంటాడు, ఇంకోటి ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. ఏదో గుడి.
ఏదో గుడి అంటావేంది జగన్మోహన్ రెడ్డి గారు? ప్రపంచవ్యాప్తంగా ఉండే కోట్లాది మంది హిందువులకు కలియుగ వైకుంఠ వాణి వాసునిగా కొలువై శ్రీనివాస నిలయం తిరుమల క్షేత్రం. నువ్వు నీ నాన్న నీ ఆచారాల ప్రకారం పవిత్రం జెరూసలేం వెల్ వెళ్తారు కానీ అలాగే మక్కా యాత్ర, గురుద్వారా ఇలా అన్ని మతాలకు పవిత్ర స్థలాలు ఉంటాయి. నామాలు వేసుకొని అధికారం లేకొచ్చి దేవునికే పంగనామాలు పెట్టి పరకామణి నుండి దోచుకెళ్ళి కల్తీ నెయ్యితో చేసిన ప్రసాదాలు పెట్టి భ్రష్టుపాలన చేసిన నువ్వు డిక్లరేషన్ అడిగినప్పటి నుండి నువ్వు దొంగనామాలు పెట్టుకోవడం, కొండపైన హల్చల్ చేయడం మానేశావు. నిన్న కొండ మీద మొక్కి కొవ్వెక్కిన కరుణాకర్ రెడ్డి తలనీలాలు లెక్క చెప్పాలా అని హేళన చేశాడు. ఇప్పుడు నువ్వేదో ఒక గుడిలో లడ్డు అది ఇది అని చులకన చేస్తున్నావు. అది పరమ పవిత్ర ప్రసాదం, ఆ ఆలయం ఆనంద నిలయం. మాటలు జాగ్రత్తగా మాట్లాడేటప్పుడు నాలుక జాగ్రత్తగా ఉంటే మంచిదని చాలామంది చెప్తున్నారు. ఎవడో యాబ్రాసి నా కొడుకు మాట్లాడితే పర్లేదు కానీ ఆంధ్ర మాజీ ముఖ్యమంత్రిగా మాట్లాడేటప్పుడు నోరు బాగుంటే కడుక్కుంటే బాగుంటుందని చాలామంది చెప్తున్నారు. కోట్లాది మంది భక్తులు కూడా ఓట్లు వేస్తేనే నువ్వు సీఎం అయ్యావు. ఇప్పుడు కూడా లక్షలాది మంది ఓట్లు భక్తులు వేస్తేనే ఆ పదకొండు సీట్లైనా వచ్చాయి. చిట్టి పావురం అయిపోతావు లేకపోతే దైవం గురించి ఇలా మాట్లాడితే నీకు మళ్ళీ రాజకీయ జన్మంటూ ఉండదు. ఎవడో పది మంది వెనకుండి జగన్ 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 అని అరిస్తే ఇంక నువ్వు నిలబడవు, ఆయన ఎక్కిపోతావు నువ్వు స్వామి. ఆ పక్కన ఉన్నటువంటి వాళ్ళంతా నీకు అనునాయులు అందరూ వాళ్ళ మొఖాలు ఒకసారి వెనక్కి తిరిగి చూసుకో ఎట్లున్నాయో నీ కథ, నువ్వు నీ వ్యవహారం. ఎవరైనా మాట్లాడేటప్పుడు ఒక దేవుడి గురించి మాట్లాడాల్సి వచ్చిన సందర్భం ఏదైనా కూడా ఆచితూచి మాట్లాడాలి రాజకీయ నాయకులుగా ఉండేవాళ్ళు. నీ మాదిరి ఏందో నంగ నంగగా తంగి తంగిగా ఆ ఏదో లడ్డు అంట ఏదో గుడి అంట, నువ్వు ఉన్న రాష్ట్రంలోనే ఉండింది, నువ్వు పరిపాలించిన రాష్ట్రంలోనే ఉండింది, నీ ఏలుబడిలోనే అన్యాయం జరిగింది. అలాంటి దాన్ని నువ్వు ఇలా చులకనగా మాట్లాడడం పద్ధతి కాదు. మొత్తానికైతే నీకు రాజకీయ భవిష్యత్తు లేదు. ఇక ముందు ముందు నీ భవిష్యత్తు దేవుడు చూడాలంతే.